Hi friends, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నాం. ఈరోజు అయితే మా గుంటూరు స్టైల్లో ఎండి చేపల కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇంకా ఏంటంటే ఎండి చేపలు ఉప్పు చేపలు అని కూడా అంటారు వాటిని. నేను అవి మాకు మార్కెట్లో వచ్చేసి 50కి 6 ప్యాకెట్లు అయితే వచ్చినాయి. అసలు చాలా బాగుంటాయి టేస్టీ వండుకోవడం వల్ల. ఆ ఎండి చేపలు చూపిస్తున్నాను కదా నేను, వాటి ఇగురు అయితే ఏ విధంగా మంచి టేస్టీగా ఎలా ఉండాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇంకా నేను గోరువెచ్చటి వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. చూసిన ప్రతి ఒక్కరు లైక్ కొట్టడం మర్చిపోకండి. గోరువెచ్చని వేడి నీళ్ళు అంటే గిన్నెలో పెట్టుకున్నాను నేను, హాట్ వాటర్ అంటారు కదా. గోరువెచ్చని వేడి నీళ్ళు పెట్టుకొని అందులో చేపలు క్లీన్ చేయడం వల్ల పైన ఉన్న వేస్టేజ్ అంతా పోతుంది. ఎండి చేపలు మనకి ఉప్పు పట్టిస్తారు కాబట్టి ఆ ఉప్పు కూడా సగం వరకు పోతుంది. ఉప్పు ఎక్కువ తినకూడదు కదా, దానివల్ల ఏంటంటే అది మొత్తం క్లీన్ అయిపోయి ఏవో చూడండి ఆ వాటర్లోనే మీకు తేడా తెలుస్తుంది. ఆ పైన ఉన్న వేస్టేజ్ మొత్తం అదంతా పోయి నీట్గా తెల్లగా వస్తాయి చేపలు వేడి నీళ్ళలో వేయంగానే. అదే మనం కూల్ వాటర్లో కడిగామంటే గనక అంత నీట్గా అయితే క్లీన్ అవ్వవు చేపలు. హాట్ వాటర్లో కడిగినందువల్ల బాగా క్లీన్, ఆ వాటర్ మీకే తెలిసిపోతుంది చూస్తేనే. ఇదిగోండి ఇలా తెల్లగా వచ్చినాయి. కానీ ఆ నీళ్ళలో కడిగా ఇంకో 4 సార్లు నేను కడిగాను. అలా తెల్లగా కడుక్కుంటేనే బాగుంటాయి. కావాల్సిన పదార్థాలు ఆనియన్స్ 3 ఆనియన్స్ పెద్దవి సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాం, 4-5 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, 3 టమాటాలు గుజ్జు అదే ఉల్లిపాయ కట్టర్లో వేసుకొని గుజ్జుగా చేసుకున్నాం. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ చేపలు ఏవైతే ఉన్నాయో ఆ ఎండి చేపలు కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కొంచెం స్మెల్ లేకుండా నీచువాసన లేకుండా బాగుంటాయి. ఎందువల్ల అంటే ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోకుండా చేపలు మామూలు పచ్చి కర్రీలో వదిలేసామంటే కొంచెం స్మెల్ వస్తాయి, ఎండి చేపల స్మెల్ అనేది వస్తుంది, టేస్ట్ కూడా అంతగా బాగుండదు. మా అమ్మగారు అయితే ఇట్లా చేస్తారు, మా అత్తయ్య గారు కూడా. ఇంకా వాళ్ళ పద్ధతిలో నేను కూడా చేస్తాను. వాళ్ళని అడుగుతాను ఏదైనా అర్థం కాకపోతే. పెద్దవాళ్ళు చెప్పిన విధానం చేస్తేనే బాగుంటుంది. చూడండి అట్లా డీప్ ఫ్రై చేసుకోవడం వల్ల అసలు ముక్క కూడా చెదరదు. మనం సగం కర్రీ ఉడికాక వేస్తే చెదరకుండా అలా ఉంటుంది. ఫ్రై చేసుకోవడం ముక్క కూడా చెదరదు, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకొని ఇంకా అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకుంటా. మిర్చి పౌడర్ కూడా తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా మిర్చి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత మిర్చి పౌడర్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఒక చెంచాడైతే వేసుకుంటాను. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్, అంటే ఇప్పుడు నాన్ వెజ్ కర్రీస్ కదా, చేపల కర్రీ నాన్ వెజ్ కర్రీస్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. అది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా గుజ్జు ఏదైతే మనం ఉల్లిపాయ కట్టర్లో వేసుకొని గుజ్జు చేసుకున్నామో, నేను మిక్సీలో వేయడం కంటే ఉల్లిపాయ కట్టర్లో వేసుకొని గుజ్జుగా చేసుకున్నాను. ఆ టమాటా గుజ్జు కూడా బాగా ఫ్రై అయ్యేదాకా బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేసేసి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా అప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఆ చేపలు ఏవైతే ఉన్నాయో ఆ చేపలు వేసేసుకోవాలి. అది బాగా మసాలా అంతా ఫ్రై అయిన తర్వాత ఒక్క చుక్క వాటర్ అయితే పోసుకోవాలి, ఎక్కువ పోసుకోకూడదు. ఎందువల్లంటే ఎక్కువ పోసుకోవడం వల్ల టేస్ట్ అంత బాగుండదు. ఆ చేప ఆల్రెడీ ఏగిపోయింది, ఉల్లిపాయ కూడా మగ్గిపోయింది, టమాటా కూడా మగ్గిపోయింది. మనకి కొంచెం లైట్గా ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకున్నామంటే గ్రేవీ కొద్దిగా ఉడుకుతుంది. ఆ ఉల్లిపాయ, టమాటా, చేపలు అనేది కొంచెం ఉడకడం కోసం మనం వాటర్ పోసుకోవాలి. ఇంకా తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం. మన ఎండు చేపల కర్రీ ఏదైతే ఉందో గుంటూరు స్టైల్లో ప్రిపేర్ అయిపోయింది. చూడండి, అసలు అయిపోయింది, ఉడికిపోయింది కూర అయితే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పనిసరిగా ట్రై చేయండి ఎవరైనా సరే. అసలు అదిరిపోతుందండి టేస్ట్. సోపుగా పళ్ళెంలో పెట్టుకొని కూర వేసుకొని తిని కూడా మీకు చూపిస్తున్నాను ఎలా ఉంటుంది అనేది. ఆ ఎండు చేపలు ముద్దలో ముద్ద ముద్దకి కలుపుకొని పెట్టుకుంటే ఎమ్మ ఉంటుంది టేస్ట్, అదిరిపోతుంది. తొందరగా ఎండు చేపలు తెచ్చుకొని కూర వండేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా వంటలు కావాలంటే స్పెషల్గా కామెంట్ చేయండి. నేను ఆ వంటలు తప్పనిసరిగా నాకు వచ్చిన వంటలు అయితే మీకు చేసి చూపిస్తాను. నాకు రాని వంటలు అంటే ఏమీ లేవండి, నేను వంటలు అయితే చాలా బాగా చేస్తాను. కామెంట్ చేయండి తప్పనిసరిగా, ఈ స్టైల్లో మీరు వండండి, మీ గుంటూరు స్టైల్లో మీరు వండండి ఈ వంట అని మా కామెంట్ చేయడం మాత్రం చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. మనకు 50 నెంబర్స్ సబ్స్క్రైబర్ కావాలి, సబ్స్క్రైబర్స్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ముద్ద ముద్దకి ఎండి చేప పెట్టుకొని తింటా ఉంటే టేస్ట్ అదిరిపోతూ ఉంటుంది. తప్పనిసరిగా మీరే రేపే వండేయండి ఎండు చేపల కూర, తొందరగా వండేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఆ రోజు నేను టేస్ట్ కూడా చూసి కలిపి టేస్ట్ తిని చూపించాలని చెప్పి నేను వీడియోలో ఇంకా ఆ విధంగా టేస్ట్ కూడా చెప్తున్నాను. సూపర్ అంటున్నాను, లైక్ చేయండి అంటున్నాను, అర్థం చేసుకోండి. లైక్లు మాత్రం కొట్టడం మర్చిపోకండి. Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please please support my channel, like, share, subscribe చేయండి. Anuradha healthy kitchen చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.